చిరంజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా. కరుణారసాత్మక మనిషి అతడురా, కవితలల్లడేమి కావిసి అతనికి, కవితలల్లడమే కావిసి అతనికి, కవితలల్లడమే కావిసి అతనికి. కార్యోన్ముఖులను చేసిన రుచి అతడురు, కవితావనములో వెలిసిన తులసి అతడురా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లడమే జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా, కవితలల్లినా జ్ఞానజీవిరా. పౌర హక్కుల నేత అతడురా, ప్రజలకై వేషను కూతాతడురా, ప్రజలకై వేషను కూతాతడురా, ప్రజలకై వేషను కూతాతడురా. ప్రత్యేక రాష్ట్రంకై రాశను రాతాతడురా, ప్రత్యేక రాష్ట్రంకై రాశను రాతాతడురా. పట్టుదల ఉన్న తెలంగాణ తాతర. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా, కవితలల్లినా జ్ఞానజీవిరా. నా గొడవ ప్రజల నా గొడవ రాసిన కవి అతడురా, నలు దిక్కుల తెలిసిన ప్రభ అతడురా, నలు దిక్కుల తెలిసిన ప్రభ అతడురా, నలు దిక్కుల తెలిసిన ప్రభ అతడురా. నమ్రత కవితల అల్లిన కవి అతడురా, నడయాడిన భూమి అతనిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లిన జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లిన జ్ఞానజీవిరా. కదిలే మాటల బుల్లెట్టురా, కవితలతో చేసెను హైలెట్టురా, కవితలతో చేసెను హైలెట్టురా, కవితలతో చేసెను హైలెట్టురా. కష్టజీవులకు చేసెను సెల్యుట్టురా, కష్టజీవులకు చేసెను సెల్యుట్టురా. కాకతీయ చే పొందే డాక్టరేటురా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా. కాళోజీ కాళోజీ కాళోజీరా కవితలల్లినా జ్ఞానజీవిరా, కవితలల్లినా జ్ఞానజీవిరా. అట్లా తెలంగాణ సమాజాన్ని తన కవితల ద్వారా చైతన్యం చేసినటువంటి చైతన్య కవి. ఆయన ఒక ఎమ్మెల్సీగా పనిచేసిండు. తర్వాత జలగం వెంగళరావు మీదనే పోటీ చేయనటువంటి గొప్పైన వ్యక్తి, సాహిత్యంతో పరవలు దక్కించినటువంటి గొప్పైన వ్యక్తి. అందుకోసం ఆంధ్రుల గురించి అసలు తెలంగాణ ఆంధ్ర వేరైతే మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఓరి ఆంధ్రుడు అని చెప్పినటువంటి పరిస్థితి.
తెలంగాణ వేరైతే దేశానికి ఆపద, తెలంగాణ వేరైతే
దేశానికి ఆపద,
తెలంగాణ వేరైతే తెలుగు భాష మరుస్తారు,
తెలంగాణ వేరైతే తెలుగు భాష మారుస్తారు,
తెలంగాణ వేరైతే కిలోగ్రాము మారుతుంది,
తెలంగాణ వేరైతే కిలోగ్రాము మారుతుంది,
తెలంగాణ వేరైతే తెలివి తక్కువైతుందా, తెలంగాణ వేరైతే ఆంధ్రుడవో ఆంధ్రుడా మోసం ఎందుకు చేస్తావురా,
తెలివి తక్కువైతుందా. ఆంధ్రుడవో ఆంధ్రుడా మోసం ఎందుకు చేస్తావురా
అంటూ ఆంధ్ర పాలకులను హెచ్చరించినటువంటి గొప్పైన కవి. అందుకోసం నేనే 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 తిరుగుబాటును నేనే,
నేనే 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 తిరుగుబాటును నేనే,
నేనే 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 తిరుగుబాటును నేనే, నేనే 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 ప్రజల మనిషిని నేనే, నేనే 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 ప్రజల మనిషిని నేనే.